ప్రతిరోజు కొన్ని వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు తిరుమల అన్నదానాన్ని స్వీకరిస్తుంటారు. ఆ అన్నదానంగా సందర్భించి వాళ్ళకి కూరగాయల వితరణ మాకు అవకాశం వచ్చినందుకు, పలమనేరు బలి సంఘం అవకాశం వచ్చినందుకు ప్రత్యేకంగా మేము వెంకటేశ్వర స్వామికి పాదాభివందనాలు తెలుపుకుంటూ బలి.
బలిజ సంఘానికే కాదు, పలమనేరుకి ఒక మంచి శుభదినం. ఎందుకంటే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి నిత్యం కొన్ని లక్షల మంది, కొన్ని వేలాది మంది రోజు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ దర్శనం చేసుకునే వాళ్ళందరూ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోంచేసి పోవాలని చెప్పి అన్న ఆయన ప్రసాదం స్వీకరించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ అక్కడికి వచ్చి ఆ ప్రసాదం స్వీకరించే వాళ్ళందరికీ మన పలమనేరు తరపున ఈ రోజు మన బలి సంఘం తరపున మనము ఒకరోజు పదహైదు సుమారు పదహైదు టన్నుల కూరగాయలు మనము సంఘం తరపున ఇస్తున్నామంటే ఇది చాలా గర్వకారణమని.
నమో వెంకటేశాయ. మనము కాయగూరలు వితరణ చేస్తామనే ఒక్క చిన్న మెసేజ్తో ప్రతి ఒక్కరూ స్పందించి ఈ రోజు పదహైదు టన్నులు దాదాపు మూడు లక్షల రూపాయల విలువ గల కాయగూరల్ని తిరుమల దేవస్థానానికి ఇస్తున్నాము.
అది కూడా మహాచక్రవర్తి అయినటువంటి కృష్ణదేవరాయలు విగ్రహం ముందర. కృష్ణదేవరాయలు బాల్యం అంతా కూడా చంద్రగిరిలో జరిగింది. ఆ స్వామి ఆయన మహాభక్తుడు వెంకటేశ్వర స్వామికి. అటువంటి కృష్ణదేవరాయలు ఏడు సార్లు స్వామివారిని దర్శించుకొని అక్కడే ఉండి ఏడు సార్లు స్వామివారిని దర్శించుకొని చాలా ఆభరణాలు ఇచ్చినట్లు శాసనాలు చెప్తా ఉన్నాయి.
అతి త్వరలో మదనపల్లి కూడా మాకు ఈ భాగ్యం రావాలని మేము దేవదేవుని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న ప్రతి పని కూడా మొత్తం స్టేటే కాదు, ఆల్ ఓవర్ ఇండియా కూడా చూస్తుంది. ఎందుకంటే ఈరోజు తిరుమల అంటే మనకు ఒక పవిత్రత.
పలమనేరు మూడో స్థానంలో ఉన్నది. మీరు అందరూ ఇంకా దయ ఉంచి ఆ స్వామివారికి ఇంకా కృపకి పాత్రులై ఇలాంటి కూరగాయలు మీ సంఘం తరఫున మొట్టమొదటిసారి ఇలా పంపించడము నిజంగానే మాకు సంతోషము. ఈ.
నాకే.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. పలమనేరులో ఉండేటువంటి బలిజ సోదరులందరూ కూడా తిరుమల తిరుపతి నిత్యాన్నదానమైనటువంటి తరిగొండ వెంగమాంబ సత్రానికి కాయగూరలు దాదాపు పదహైదు టన్నులు ఇవ్వడం చాలా విశేషం. అది కూడా మహాచక్రవర్తి అయినటువంటి కృష్ణదేవరాయలు విగ్రహం ముందర. కృష్ణదేవరాయలు బాల్యం అంతా కూడా చంద్రగిరిలో జరిగింది. ఆ స్వామి ఆయన మహాభక్తుడు వెంకటేశ్వర స్వామికి. అటువంటి కృష్ణదేవరాయలు ఏడు సార్లు స్వామివారిని దర్శించుకొని అక్కడే ఉండి ఏడు సార్లు స్వామివారిని దర్శించుకొని చాలా ఆభరణాలు ఇచ్చినట్లు శాసనాలు చెప్తా ఉన్నాయి. పరమ భక్తుడు ఆయన వెంకటేశ్వర స్వామికి. నిత్యము కూడా వెంకటేశ్వర స్వామిని ఆయన దేవేరులతో కూడా దర్శనం చేసుకోవాలని పంచలోహ విగ్రహాలు తానే తయారు చేయించుకొని స్వామి ఎదుట నిలుపుకున్నటువంటి మహాభక్తుడు ఆయన. ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసి ఎన్నో దేవాలయాలు కట్టినటువంటి మహానుభావుడు. తిరుమలలో కూడా కొన్ని మండపాలు కొన్ని ఇవి కట్టించినటువంటి మహానుభావుడు విగ్రహం దగ్గర చాలా భక్తుడి దగ్గర ఈరోజు ఇటువంటి కాయగూరలు వితరణ చేయడం, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ చేసుకునేటువంటి పుణ్యము, భోంచేసేటువంటి వాళ్ళు చేసుకునేటువంటి పుణ్యము కూడా. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి పలమనేరులో ఉండేటువంటి గంగమ్మకు అందరూ కూడా తిరుపతి గంగమ్మ అంటారు, వెంకటేశ్వర స్వామికి చెల్లెలు అంటారు గంగమ్మను. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి సారే వస్తుంది, మనకు కూడా వస్తుంది అని అనుకుంటారు, పలమనేరుకు కూడా వస్తుంది. కాబట్టి ఆమె చెల్లెలకు, ఆయన చెల్లెలకు మీరు అందరూ కూడా భక్తులుగా ఉన్నారు. ఈరోజు స్వామివారి కోసరం, స్వామివారి భక్తుల కోసరం ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కలిసి చాలా చక్కగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ధర్మం ఇంకా నిలబడుతుంది మీ ద్వారా. మీరే కాకుండా ఇతర కులాల వాళ్ళు ఏ విధంగా మనకు అన్నదానం చేస్తా ఉన్నారో, ఏ విధంగా గంగమ్మ గుడి దగ్గర అన్ని కూడా వీళ్ళందరూ అందరినీ కలిపి ప్రతి ఒక్కరి కులాన్ని కలిపి అక్కడ అన్నదానం నిర్వహిస్తా ఉన్నారు. కులాలన్నీ ఒకటే అని చెప్పి మన ధర్మము చాలా గొప్పదని చెప్పేటువంటి విశిష్టత కూడా ఇక్కడ నుంచి చాటుతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ముందరకు వచ్చి ఇటువంటి శాఖలు రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఓం నమో వెంకటేశాయ.
శివరామన్నారా?
నా అట్లా ఉండు సమయం, అట్లా ఉండు.
మదనపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ శివరామన్న గారిని
స్విచ్ ఆఫ్ అయిపోయినా తెల్లారుతో నుంచి. సారీ, నువ్వు
సారీ, మేం లేటు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆ దేవదేవునికి తిరుమల పైన నిత్యాన్నదానానికి సరుకులు, ఈరోజు కూరగాయలు ఇక్కడ మా బలిజ సంఘం వారి తరపున అవకాశం కల్పించినందుకు ఆ దేవదేవులకి ఎప్పుడు మేము కృతజ్ఞత ప్రాప్తులుగా ఉంటాము. ఈరోజు ప్రత్యేకంగా మా బలిజ సంఘము బాస్ బలిజ సంఘం తరపున అందరూ ప్రతి ఒక్కరూ తలాకు చెయ్యేసి ఆర్థికంగా తలాకు అందరికీ ఆర్థికంగా సహాయం చేసి పదహైదు టన్నుల కూరగాయలు నిత్యాన్నదానానికి పంపించడానికి ఈరోజు జరుగు పంపించడం జరుగుతూ ఉంది. ఈరోజు దీన్ని పురస్కరించుకొని మాకు ఈ అవకాశం కల్పించిన రవి గారికి ప్రత్యేక మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ ఈ కుల సంఘాల మా బలి సంఘం తరపున ఈ అవకాశము ఇచ్చిన ఆ దేవదేవునికి మరింత మేము ఎప్పుడూ కృతజ్ఞత ప్రార్థనగా ఉంటామని కోరుకుంటున్నాము. ప్రతిరోజు కొన్ని వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు తిరుమల అన్నదానాన్ని స్వీకరిస్తుంటారు. ఆ అన్నదానంగా సందర్భించి వాళ్ళకి కూరగాయలు వితరణ మాకు అవకాశం వచ్చినందుకు, పలమనేరు బలి సంఘం అవకాశం వచ్చినందుకు ప్రత్యేకంగా మేము వెంకటేశ్వర స్వామికి పాదాభివందనాలు తెలుపుకుంటూ బలి సంఘం తరఫున చెప్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు బలిజ సంఘానికే కాదు, పలమనేరుకి ఒక మంచి శుభదినం. ఎందుకంటే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి నిత్యం కొన్ని లక్షల మంది, కొన్ని వేలాది మంది రోజు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ దర్శనం చేసుకునే వాళ్ళందరూ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోంచేసి పోవాలని చెప్పి అన్న ఆయన ప్రసాదం స్వీకరించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ అక్కడికి వచ్చి ఆ ప్రసాదం స్వీకరించే వాళ్ళందరికీ మన పలమనేరు తరపున ఈరోజు మన బలి సంఘం తరపున మనము ఒకరోజు పదహైదు సుమారు పదహైదు టన్నుల కూరగాయలు మనము సంఘం తరపున ఇస్తున్నామంటే ఇది చాలా గర్వకారణమని, చాలా మంచి అవకాశం మనకి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఇచ్చారని మరి మరీ మరి కోరుకుంటూ, అదేవిధంగా మన పలమనేరు సుమారు ఇప్పటికీ దగ్గర దగ్గర మూడు వందల ట్రిప్పులు ఇప్పటి వరకు మన మన ఊరు నుండే తిరుమలకు వెళ్ళింది. మొత్తం భారతదేశంలో తీసుకున్నట్లయితే మన పలమనేరు నాలుగో స్థానంలో ఉంది అని చెప్పేదానికి చాలా గర్వపడుతున్నాము. మన పలమనేరు నాలుగో స్థానంలో ఉంది. ఆ అవకాశము మనకి రావడానికి ముఖ్య కార్యక్రమమైన కాపల్లి రవి రవి రవిచంద్రారెడ్డి గారు, అదేవిధంగా మా కిషోర్ స్వామి గారు, ప్లస్ ఈరోజు పది టన్నుల కూరగాయలు పంపించడానికి మా బలి సంఘం తరఫున చాలా మంది దాతలు విరాళ రూపంలో ఇచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మదనపల్లి నుండి ఇచ్చిన ఏఎంసీ చైర్మన్ మా జంగాల శివరాం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన కూడా దీనికి సహకారం అందించారు. ప్రతి ఒక్కరికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుకుంటూ జై బలిజ, జై జై బలిజ.
నమో వెంకటేశాయ. మనము కాయగూరలు వితరణ చేస్తామనే ఒక్క చిన్న మెసేజ్తో ప్రతి ఊరు స్పందించి ఈరోజు పదహైదు టన్నులు దాదాపు మూడు లక్షల రూపాయల విలువ గల కాయగూరల్ని తిరుమల దేవస్థానానికి ఇస్తున్నాము. ఆయన మనకేదో ఈ అవకాశం ఇచ్చినాడు. మనలో ఐక్యత పెంచేదానికి, స్పిరిట్ డెవలప్ చేసేదానికి ఇది ఒక అవకాశంగా మనం మలుచుకోవాలి. మంచికి కానీ చెడ్డకు కానీ ఇదే విధంగా భవిష్యత్తులో మనము ఈ విధంగా సహకారం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పలమనేరులో గంగమ్మ జాతర దగ్గర మేమే నాంది పలికాము. ఫస్ట్ అన్నదానం చేయాలని బలి సంఘమే నాంది పలికింది. ఇప్పుడు అన్ని సంఘాలు అది ఒక సాంప్రదాయంగా ఏర్పడింది. ఈ రోజు ఈ క్షణం నుంచి ఇదే విధంగా పలమనేరులో అన్ని కుల సంఘాలు దేవదేవునికి సహకరించి దేవదేవుని యొక్క కృపాకటాక్షాలు పొందాలని మనసారా కోరుకుంటూ నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. పలమనేరు బలిజ సంఘం మొత్తం అందరూ కలిపి తిరుమలకి, శ్రీవారి తిరుమలకి నిత్య అన్నదానం కోసము మదన్ పలమనేరు నుంచి పదహైదు టన్నులు కూరగాయలు ఇక్కడ నుంచి వీళ్ళందరూ సేకరించి పంపిస్తున్నారు. అందులో మాకు కూడా చిన్న అవకాశం ఇచ్చిన దానికి వీళ్ళకందరికీ thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ పలమనేరులో ఎన్నో రకాలుగా బలిజ అభ్యుదయ సేవా సంఘం అంటే ఒక బలిజోలకే కాకుండా అన్ని రకాలుగా కూడా ఏదైనా ఒక ఎవరికైనా సేవ చేసే దాంట్లో కానీ, ఎవరికైనా ఇబ్బంది వస్తే కానీ, ఇట్లా తిరుమలకి కూరగాయలే కూరగాయలు కాకుండానే కానే కాకుండా అదే కాకుండా ఇంకా ఎన్నో రకాల సేవా కార్యక్రమాల్లో వీళ్ళందరూ పాలు పంచుకుంటున్నారు. అతి త్వరలో మదనపల్లికి కూడా మాకు ఈ భాగ్యం రావాలని మేము దేవదేవుని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న ప్రతి పని కూడా మొత్తం స్టేటే కాదు, ఆల్ ఓవర్ ఇండియా కూడా చూస్తుంది. ఎందుకంటే ఈరోజు తిరుమల అంటే మనకు ఒక పవిత్రత, ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతిగాంచిన దేవస్థానము. అటువంటి తిరుమలకి ఈ రోజు వీళ్ళ ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూరగాయలు పదహైదు టన్నులు పైగా పంపించడము ఎంతో ఇక్కడ మేము చేసుకున్న పుణ్యం అనేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. అందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాలని, వీలైతే నెల నెలా కూడా ఇదే విధంగా సరుకులు పంపిణీ చేసే భాగ్యము ఆ దేవదేవుడు మాకందరికీ ఇవ్వాలని కోరుకుంటూ మనసా వాచ ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పటికి దాదాపు ఒక పదమూడేళ్ళ మన కిషోర్ స్వామి యొక్క ఆధ్వర్యంలో మేము సర్వీస్ చేస్తున్నాము. దాదాపు పదహైదు మంది మార్కెట్లు ఒడ్డుపల్లి, కర్ణాటక, తమిళనాడు, మన ఆంధ్ర నుంచి మేము పదమూడేళ్ళ నుంచి సర్వీస్ చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామికి అన్నదానానికి వాలంటరీగా పనిచేస్తూ ఇప్పటికే దాదాపు మన పలమనేరు నుంచినే కాదు ఎక్కడి నుంచినా కూరగాయలు ఏమని పలమనేరుని రాపిస్తాము. పలమనేరు మూడో స్థానంలో ఉన్నది. మీరు అందరూ ఇంకా దయ ఉంచి ఆ స్వామివారికి ఇంకా కృపకి పాత్రులై ఇలాంటి కూరగాయలు మీ సంఘం తరఫున మొట్టమొదటిసారి ఇలా పంపించడము నిజంగానే మాకు సంతోషము. ఈ సంతోషానికి హద్దు కట్టలేనంత సంతోషం అవుతుంది మాకు. మీకు అందరికీ మాకు సహకరించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకందరికీ నేను పాదాభివందనాలు చేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి మీ కుటుంబాల్లో కూడా బాగుండాలని ఆ స్వామి వేడుకుంటున్నాను.
వెంకటేశయ్య, మన గణేష్ సారు గత ముప్పై ఏళ్లుగా ఇట్లా కూరగాయల వితరణ విషయంలో చాలా ముందుండి వాళ్ళ పూర్తి శ్రమించి ఆ దేవదేవునికి అక్కడ జరిగే అన్నదానానికి కూరగాయలు పంపించే దాంట్లో గత ముప్పై ఏళ్లుగా సర్వీస్ చేస్తూ వాళ్ళ ప్రధాన భూమికగా ఉన్నారు. వాళ్ళకి మా బలి సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నేను పన్నెండు వరకు పాస్.
ఓం నమో వెంకటేశాయ. ఈ కూరగాయలు అనునిత్యము పోవడానికి రథసారథి అయిన మా డ్రైవర్ గారికి మా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు నూరు నూరేళ్లు ఆ కలియుగ దైవం ఆశీస్సులతో రెండు నూరేళ్లు ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.